నమస్తే అందరికీ, welcome to our channel. ఏంటక్క ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం ద్వారా. ఇక్కడైతే మోని పాపకి ఏదైనా ఫొటోస్ తీద్దాం, ఫోటోషూట్ లాగా అని చెప్పేసి అది ఏదైనా థీమ్ పెట్టి చేద్దామని అరేంజ్ చేస్తున్నాం అనమాట. చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది, బేబీని పక్కన పెట్టేసి మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ పెట్టి తీస్తున్నారు కదా ఈ మధ్యలో, అదనమాట. మా దగ్గర రెండు పింక్ టవల్స్ ఉండే సేమ్వి, అవి వేసేసినాము. సో కింద అయితే సెట్ అయిపోయింది. ఇంకా మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ పక్కన పెడుతున్నాము. ఇన్నిగానో మేకప్ ప్రోడక్ట్స్ ఉన్నాయా మీ దగ్గర అనుకోకండి, మా అత్త రీసెంట్గా బ్యూటీషియన్ క్లాసెస్ నేర్చుకుంటుంది కదా, సో తను కొన్నదనమాట అవన్నీ. వాళ్ళు మేకప్ కూడా నేర్పిస్తారంట. సో మేకప్ ప్రోడక్ట్స్ మనమే ఉండాలంట, మనం తీసుకొచ్చుకుంటేనే వాళ్ళు నేర్పిస్తారంట. సో అవన్నీ తీసుకుని ఉండే అనమాట ఆమె. ఇంకా అవి ఇట్లా యూజ్ చేస్తున్నాం అనమాట మొత్తానికి. ఆ హెయిర్స్ అదేంటి డ్రయ్యరు ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉండే, అది పక్కన పెట్టేసినాం ఫస్ట్. ఇంకా కొన్ని లిప్స్టిక్స్, I shadows అవన్నీ అట్లా పెట్టేసినాం అనమాట. ఇంకా మోనిపాప అయితే స్నానం చేసుకొని ఆడుకుంటుంది. ఎందుకు డ్రెస్ వేయలేదు అంటే జస్ట్ టవల్ చుట్టేసి కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తారు కదా ఈ థీమ్కి అట్లా అని చెప్పేసి ఇంకా డ్రెస్ ఏం వేయలే అనమాట. జస్ట్ స్నానం చేయించేసి కూర్చోబెట్టింది. అక్కడ ఆడుకుంటుంది ఆమె. చూసిండ్రా పాకడానికి ఎట్లా ట్రై చేస్తుందో మెల్లమెల్లగా, కానీ పాకలేకపోతుంది పాపము. అవన్నిటిని చూసి ఎగ్జైట్ అయిపోయి ఉరుక్కుంటూ వస్తూ ఉంది ఊరికే. నేనైతే ఎన్నిసార్లు గుంజుకున్నానో చేతులకిని. ఇంకా ఇవన్నీ ఇట్లా పెట్టేసినాము, జల్దీ జల్దీ తీద్దాము. యాక్చువల్లీ ఏమనుకున్నామంటే మినిమం ఒక 3-4 గెటప్లు వేసి తీయాలని అనుకున్నాము. ఫస్ట్ది అయితే శివుడు. మా అక్క ఎన్ని రోజుల నుంచో అనుకుంటుంది శివుని గెటప్ వేయాలని చెప్పి, కానీ అది అస్సలు వేయనే వేయలేదు. ఈరోజు కూడా కుదరలేదు. ఎక్కడ కోఆపరేట్ చేస్తే కదా ఆమె, అస్సలు కోఆపరేట్ చేయలేదు, ఏడుస్తూనే ఉంది, ఇరిటేట్ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఆమెకి ఉబ్బరి ఇయ్యొద్దు, ఆమె కంఫర్ట్గా ఫీల్ కావాలని చెప్పి చూడండి అక్కడ టేబుల్ ఫ్యాన్ కూడా పెట్టినాము ఆమెకి ఉబ్బరి ఇయ్యొద్దు అని చెప్పి. అయినా కానీ గింత కూడా కోఆపరేట్ చేయలేదు ఆమె మాకు. జస్ట్ ఇది ఒకటి తీసినాము, ఇంకా కృష్ణుని గెటప్ చేసినాం అనమాట. ఇంకా ఈమెను రాధ, చిన్న సారీ రాధ అంటున్నా, గోపికమ్మ లాగా చేద్దాం అనుకున్నాము. అన్నీ కూడా ఉన్నాయన్నమాట, అంటే పెట్టేటివి అది గొలుసులు అవన్నీ చేద్దామంటే యాడా కోఆపరేట్ చేస్తే కదా అస్సలు చేయలేదు. ఇంకా ఫస్ట్ ఏమనుకుందంటే మా అత్త ఇది పింక్ కలర్ది ఉంది కదా, అది లోపలికి పోయేటట్టు వైట్ బయటకు వచ్చేటట్టు ఇట్లా చూడదాం అనుకుంది, కానీ అది సెట్ కాలేదనమాట. అయితే ఇది ఒక కొత్త టవలు, ఇది మోనిషాకి వాళ్ళ డాడీ కొనిచ్చినుండే, ఇంకా దీన్ని చుడుతుంది. ఇది కొంచెము లావుగా ఉండే కదా, మళ్ళీ ఉడకపోస్తుంది అని చెప్పేసి ఫస్ట్ దీన్ని ప్రిఫర్ చేయలేము మేము, కానీ మళ్ళీ తర్వాత ఇదే ఇట్లా చుట్టాల్సి వచ్చింది. అరే జర్ర అంటే జర్ర కూడా వింటలేదు. ఇంకా మా అక్క వచ్చింది, కొంచెం మిల్క్ ఇచ్చినాం, ఆడిపించినాం, ఏం చేసినా వింటలేదనమాట. ఒకటే ఇరిటేట్ అయిపోతూ ఉంది. నాకేందంటే నా ఫోన్ మళ్ళీ సపోర్ట్ చేయదు, వెలుతురు ఉన్నప్పుడే మంచిగా వస్తాయి అన్నమాట జర ఫొటోస్. అంటే మెయిన్ డోర్ తీసేసి ఇక్కడ తీసినాం ఫొటోస్, బయట నుంచి వెలుతురు వస్తుంది కదా మంచిగా వస్తాయి ఫొటోస్ అని చెప్పేసి. కానీ ఈడ ఎంత ఎట్లా చేస్తుందంటే మా అత్త ఒకటి ఇట్లా నెత్తికి కూడా పెడదాము అనుకొని దాంతో చేసిందనమాట. కానీ పెట్టించుకుంటలేదు ఆమె. ఇంకా నేనైతే ఫోటోలు తీస్తున్నా చూడండి, నా తిప్పలు ఫోటోలు తీయనికే కుర్చీ ఎక్కుతున్నా, అది టేబుల్ ఎక్కుతున్నా, దిగుతున్నా, ఏమేమో చేస్తున్నా. కానీ ఇన్ని చేసినా కానీ ఆ ఫ్యాన్ ఆన్ ఉంది కదా, దానివల్ల హెయిర్ ఆమె కళ్ళ మీదకి వచ్చేస్తున్నాయి. ఒక్కటంటే ఒక్క ఫోటో మంచిగా రాలేదు. మధ్యలో ఇదేంటక్క అనుకుంటున్నారా, చెప్తా. మన సబ్స్క్రైబర్ ఒకరు కొత్తగా ఇట్లా థ్రెడ్ బ్యాంగిల్స్ అండ్ కొబ్బరి బొండాల మీద డిజైనింగ్ చేయడం స్టార్ట్ చేసిండ్రంట. వాళ్ళ Insta ID and phone number. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎవరికైనా అవసరం ఉంటే తనని కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ రేట్స్లో చేస్తుందంట. అండ్ ఇక్కడ మా రితిష కూడా వచ్చేసింది కదా, సో మోనిషాని కొంచెం ఆడిపిస్తుంది అనమాట. ఆడిపిస్తుంటే ఇంకా ఆమె మంచిగా సైలెంట్గా ఉంటుందని చెప్పేసి ఏడా దువ్వెన పట్టుకొని అక్కడిక్కడ తిప్పుతూ ఉంది. ఫోటోలు ఒక్కటంటే ఒకటి మంచిగా వస్తలే, అన్నీ బ్లర్ అయిపోతున్నాయి అనమాట. తీస్తున్న మంచినే కానీ వచ్చుడు అవుట్పుట్ ఎట్లా వస్తుందంటే బ్లర్గా వస్తుంది ఫోటో. అసలు లిటరల్లీ దగ్గర దగ్గర ఒక 300-400 ఫోటోలు తీసిన అనుకుంటా ఈ గెటప్లో, కానీ అన్నీ డిలీట్ చేసి పాడేసేసిన, ఏ చక్కగా వస్తూనే లేవు. మళ్ళీ ఒక్కటన్నా మంచిగా రావాలి, అట్లీస్ట్ 2-3 అన్నా మంచిగా రావాలని చెప్పేసి తిప్పలు పడతా ఉన్నాం. కానీ ఏడా ఈమె అస్సలు కోఆపరేట్ చేస్తలేదు. ఆ ఫ్యాన్ పెట్టకపోతేనేమో ఒక బాధ, ఉబ్బరిచ్చి అసలుకే ఆమె మనకు సహకరించదని చెప్పేసి, ఫ్యాన్ పెడితేనేమో ఆ ఫోటోలు మంచిగా వస్తాయి. మా అత్తకైతే ఫుల్ ఓపిక అనమాట. అసలు ఆమెనే రెడీ చేసింది, సారీ చేస్తుంది, అండ్ ఆమెనే ఆడిపిస్తూ ఉందన్నమాట. ఇంకా నేనేమో ఫోటోలు తీస్తూ ఉన్నా. నెక్స్ట్ కృష్ణుని గెటప్ వేసింది అనమాట, అది కూడా మా అత్తనే వేసింది. పాప మా పంచ కట్టియడానికి అయితే నానా తిప్పలు పడింది. ఇంకా మా రితిష కూడా వచ్చేసింది కదా, జర ఆడిపిస్తుంది అనుకుంటే ఆమె పోయి ఏమో తయారవుతుంది, ఏమేమో చేస్తుంది ఆమె. ఇంకా మోనిషాకు రెండు చేతులలో రెండు దువ్వెనలు పట్టించినాము, కానీ ఆమె ఇంటే కదా అస్సలు ఇంటలేదు. ఇంకా నేను అక్కడ కూర్చొని ఒక ఫోటో, ఇక్కడ కూర్చొని ఒక ఫోటో, నా తిప్పలైతే మామూలుగా లేకుండా ఆ రోజు. ఇంకా అక్కడిక్కడ ఉరుక్కుంటా ఉరుక్కుంటా తీస్తూ ఉన్నా అనమాట. ఇది 1.5 స్పీడ్లో పెట్టిన, అందుకని మేము ఉరుకుతున్నట్టు అనిపిస్తుంది. చాలా ఫన్నీగా అనిపించింది ఆ రోజు. నిజంగా ఆ పిల్ల అస్సలు అంటే అసలు కోఆపరేట్ చేస్తలేదు. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే అసలు మేము ఎందుకు పడుకోబెట్టి ఫోటోలు తీసినామో మాకే తెలియదు. మధ్యలో ఆకలి అవుతుందేమో అని చెప్పేసి కొంచెం సెర్లాక్ పెట్టిందనమాట మా అత్త. అసలు మేము రియలైజ్ అయింది ఏంటంటే చిన్న బేబీస్ని అంటే పడుకోబెడతారు, ఇప్పుడు మోనిషా కొంచెం కూర్చుంటుంది కదా, కూర్చోబెట్టి ఎందుకు తీయలే అప్పటి నుంచి అని చెప్పి మా బ్రెయిన్లోకి దట్టిందనమాట. చలో అని చెప్పేసి మళ్ళీ కూర్చోపెట్టి ఫొటోస్ తీసినాము. నెత్తికి ఇట్లా పెట్టింది మా అత్త, జస్ట్ ఆమెదే ఇది, ఇట్లా రోల్ లాగా చేసేసి పైన ఒక స్ప్రింగ్ క్లిప్ పెట్టేసింది. ఇంకా కూర్చోబెట్టినాము. ఆ లిప్స్టిక్ ఒకటి చేతిలో పట్టించి కూర్చోబెట్టినాం అనమాట, కూర్చుంటుంది. ఇంకా నేను చూడండి పడుకొని తీస్తున్నా, నించొని తీస్తున్నా, అటు మరలి ఇటు మరలి, నా తిప్పలు అయితే మామూలుగా లేకుండే. అండ్ ఇంకోటి ఏంటంటే మా కాన్ఫిడెన్స్ లెవెల్స్కి మెచ్చుకోవాలి, ఒక ప్రాపర్ ఫోన్ కూడా లేనిది మేము ఫోటోషూట్లు చేస్తున్నామంటే మాది పిచ్చి అనుకోవాలా ఏమనుకోవాలా, కానీ ఫొటోస్ మంచిగా వచ్చినా రాకపోయినా ఇట్లా మేకింగ్ వీడియో ఇదంతా ఉంది కదా, ఎప్పటికున్నా మా మోనిష అయినా చూసుకుంటుంది రేపన్నాడు పెద్దగా అయినాక అని చెప్పేసి ఇంకా మేము ప్రొసీడ్ అయిపోయినాం అనమాట. ఇది గెటప్ నెంబర్ 2 కృష్ణుంది చెప్పినా కదా. మా దగ్గర ఇది పట్టుదుండే అనమాట. ఇది షాల్ అంటారా, మేమైతే షాల్ అనే అంటాము, కొందరు షల్లా అని కూడా అంటారు. ఇంకా మేమైతే పిలిచేటివి కాదనమాట. సో దాన్ని ఏం చేసిందంటే మా అత్త ఇట్లా పంచలాగా కట్టేసింది. ఈ కలర్ అంటే మా అక్కకు మస్తు ఇష్టము, బ్రింజాల్ కలర్ అంటే. ఇంకా 2-3 ఉండే అనమాట. ఇందులో పీచ్ కలర్ ఒకటి ఉండే, ఆరెంజ్ ఒకటి ఉండే, కానీ ఇది బ్రింజాల్ కలర్ది కట్టించింది. జస్ట్ ఇట్లా నార్మల్గా కాలు కింది నుంచి ఇట్లా అనేసుకొని ఇక్కడ మొత్తము చెక్కేసింది మా అత్త. కానీ ఈ గెటప్లో అయితే కొంచెం కోఆపరేట్ చేసింది అనాలి మా మోనిషా. ఇవి రెండు ఉండే అనమాట మా దగ్గర కృష్ణుని గెటప్లే ఇవి. ఒకటేమో ఇట్లా ఈ పూసలు వచ్చినాయి కదా, ఇంకో దాంట్లో వైట్ పూసలు వచ్చింది, రెండు ఉన్నాయి. ఫస్ట్ ఇదే వేసినాం కానీ మళ్ళా సెట్ అయినట్టు అనిపించలేదు ఆ పంచకి, ఈ రెడ్గా ఇట్లా అయిపోయిందని చెప్పేసి తర్వాత మళ్ళీ వేరే వేసింది అనమాట గోల్డెన్ కలర్వి. ఇదేంటంటే ఇది మంచి దొరుకుతుంది కృష్ణుంది, 300 రూపీస్ 350 రూపీస్ అనుకుంటా ఇది. కిరీటం వాళ్ళే ఇచ్చిర్రు, అందులో ఒక నెమలి పింఛం, చేతులకు కట్టుకునేటివి, ఒక గర్ల్స్ ఫ్లూట్ అన్నీ ఇచ్చిండ్రు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చిండ్రు. అవి జస్ట్ ఇట్లా పెట్టేస్తే ప్రెస్సింగ్వి, మరీ ఏంది అసలు పెయిన్ కూడా ఏం అవ్వదు, చాలా బాగున్నాయి అనమాట, సాఫ్ట్గా ఉన్నాయి ఆ ఇయర్ రింగ్స్ కూడా. కానీ మా మోనిష ఒకటి ఇరగ్గొట్టేసింది, సో అందుకని చెప్పేసి పెట్టలేదు. చూసిండ్రా ఎట్లా ఇరిటేట్ అవుతుంది, మా అక్క తంతా ఉంది కాలుతోటి. ఇంకా మా అక్క కూడా వచ్చి మస్తు అదేంది పాటు పడ్డది, ఎందుకంటే అలా బిడ్డ ఫొటోస్ మంచిగా రావాలని చెప్పేసి తయారు చేద్దాం అనుకుంది. బేసికలీ మా అక్కకు ఓపిక ఇంతగానో ఉండదన్నమాట, దానికి ఇవన్నీ రానే రావు. కానీ పాప ఫొటోస్ మంచిగా రావాలన్నట్టు తయారు చేయడానికే ట్రై చేసింది, కానీ ఆమె అస్సలు వినలేదు. ఇంకా కొన్ని మిల్క్ తాగిపించేసి పడుకోబెట్టేసినాం అనమాట. పడుకుంటేనే కదా ఈ బొట్లు పెట్టనీకి వస్తాయి, లేకపోతే అసలు రాదని చెప్పేసి కొద్దిసేపు పడుకోబెట్టినాము. ఆమె డీప్ స్లీప్లోకి పోయినాక ఇంకా మా అత్తనేమో ఇట్లా బొట్లు పెడుతుందనమాట. ఈ బొట్లు మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళుండే కదా, అక్కడ 10 రూపీస్ షాప్లో కొనుక్కుంది మా రితిష కలర్ కలర్ బొట్లు. మా చిన్నప్పుడు కూడా ఇది ఉంటుండే, కాకపోతే కొంచెం పెద్ద సైజులో ఉంటుండే అనమాట. మేము స్కూల్కి పోయేటప్పుడు నేను మా అక్క దీంతో డిజైన్గా బొట్లు పెట్టుకుంటుండే, మంచిగా అనిపిస్తుంది. ఏ కలర్ ఇంకా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏ కలర్ డ్రెస్ వేసుకుంటే ఆ కలర్ బొట్టు పెట్టుకునేటోళ్ళము. నాకైతే పింక్ అండ్ వైట్ నా ఫేవరెట్ అనమాట. పింక్గా పొడుగ్గా పెట్టుకొని కింద వైట్ చుక్కలు పెట్టుకునేటోళ్ళము. చిన్నపిల్లలకి ఫోటోలు తీస్తారు కదా ఫోటోగ్రాఫర్స్, వాళ్ళకైతే అసలు దండం పెట్టాలి. ఎందుకంటే ఎంత ఓపికగా తీస్తారు అండ్ అవుట్పుట్ ఎంత బాగుంటుంది. ఎస్పెషల్లీ స్మైలింగ్ ఫేస్లు, మంచి మంచి అది పోజ్లలో తీస్తారు కదా, నిజంగా వాళ్ళు గ్రేట్ అబ్బా అసలు. ఎందుకంటే పిల్లలు అసలు ఎంత ఇరిటేట్ అయిపోతారు, ఒక్కటంటే ఒక్క పోజ్ చక్కగా పెట్టరు. కానీ వాళ్ళైతే ఏదో ఒకటి చేస్తారు, మ్యాజిక్ చేస్తారా ఏం చేస్తారో కానీ ఫైనల్ అవుట్పుట్ అయితే కిరాక్ వస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు బేబీ ఫోటోషూట్స్ అని బాగా ట్రెండ్ అయిపోయింది కదా, ఇన్స్టాలో ఆన్లైన్లో పెడతా ఉంటారు ఫొటోస్. అవి చూస్తే అనిపిస్తే అరే ఇంత బాగా తీసేసిండ్రు, పిల్లలు కోఆపరేట్ చేస్తుండ్రా లేకపోతే అది ఫోటోగ్రాఫర్ మహిమనా అన్నట్టు అనిపిస్తుంది. కానీ మా మోనిషాకి ఫోటోలు తీసినాక నాకు తెలిసింది ఏంటంటే పిల్లలు అసలు కోఆపరేట్ చెయ్యరు. ఆ credit that credit goes to photographer అనమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ గ్రిప్లోకి తెచ్చుకొని పిల్లల్ని ఆడిపించుకుంటా అది ఇది చేసుకుంటా మంచిగా ఫొటోస్ తీస్తారు అండ్ అవుట్పుట్ సూపర్గా ఇస్తారు. ఇంక ఇక్కడైతే బొట్లు పెట్టడం అయిపోయింది. ఇంకా అవన్నీ కట్టేయాలి చేతులకి. ఆ కట్టేదాన్ని ఏమంటారో నాకు తెలియదు అవి. ఇంకా కిరీటం ఒకటి, కానీ ఎక్కడ లేస్తుందో అని చెప్పేసి భయం వేస్తుంది. ఇంకా ఆ రోజు అయితే మాకు ఏం పని లేకుండే అనమాట. లక్కీగా నల్ల కూడా రాని రోజే చూసి పెట్టుకున్నాం మేము ఈ ఫోటో షూట్ పని. ఇంకా నల్ల కూడా లేదు ఏం లేదని చెప్పేసి మంచిగా ఎక్కువ గెటప్స్ వేసి తీద్దాం అనుకున్నాం కానీ ఏడా కాలేదు. ఇంకా చేతులకి కాళ్ళకి ఇట్లా కుంకుమ నానిపి పెట్టిందనమాట. ఇట్లా మెహందీలాగా కొడుతుంది మంచిగా ఉంటుంది అని చెప్పేసి. అండ్ కొంతమంది కమెంట్ చేసిండ్రు ఏమైంది అక్క లాంగ్ వీడియోస్ పెట్టట్లేదని చెప్పేసి. నాకైతే ఏం కాలేదండి, కొంచెం ఒంట్లో మంచిగా అనిపించలేదన్నమాట. ఎందుకో జ్వరం వచ్చినట్టు అవుతుంది, అసలు వీడియోసే తీయట్లేదు. తీస్తే కదా ఎడిట్ చేసి పోస్ట్ చేసేది. అండ్ ఇది కూడా తీసి ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయిందనమాట ఈ ఫొటోస్ తీసి కూడా. ఇవి ఒక వీడియో ఉంది, ఇది పోస్ట్ చేయాలనే మర్చిపోయినా నేను. ఇంకా నిన్న రాత్రి చూసి ఉంటే సరేలే ఇదన్నా పోస్ట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నా. నేను షార్ట్స్ కూడా పెట్టనీక నాకు అసలు అయితలే, తీస్తలే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా షార్ట్ కూడా పెట్టకపోతే రీచ్ అసలుకే పోతుంది అని చెప్పేసి ఇంకా ఏదో ఒక షార్ట్ వీడియో అయితే రోజుకొకటి పెడుతున్నా. లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు. తీయాలి, రేపటి నుంచి తీస్తా వీడియోస్, తీసి పోస్ట్ చేస్తా. ఇంక ఇక్కడైతే ఈమె మొత్తానికి నిద్ర లేచింది. ఇక నిద్ర లేచి కూర్చుంది. ఆలోపు ఇక్కడ కాళ్ళకు ఆరిపోయింది మంచినే. అది నిజంగా మెహందీ లాగానే కొట్టింది అనమాట ఫొటోస్లల్లో, మంచిగా వచ్చినాయి. అండ్ నేను తీసిన ఫొటోస్ అన్నీ షార్ట్స్లలో పోస్ట్ చేస్తా చూడండి. చూసి నా క్రియేటివిటీ ఎట్లుంది చెప్పండి, అంటే నా ఫోటోగ్రఫీskills ఎట్లున్నాయి చెప్పండి. ఇక్కడైతే రెడీ చేస్తుంది. ఫస్ట్ రెడ్ కలర్ ఉండే కదా ఆ చేతిలో కట్టేటివి, అవి కనిపించట్లేవు అని చెప్పి గోల్డెన్ కలర్వి కూడా ఉండే, అవి కట్టేస్తుంది అనమాట. అండ్ వైట్ బీడ్స్ది ఒకటి వేసింది. ఇది ఓన్లీ సింపుల్గా అయిపోతుందని ఇంట్లో ఇంకోటి ఉండే అది కూడా వేసినాం గొలుసు. ఇంక ఇది చేయికి పట్టిస్తే ఆమె సప్పుడు దాకా జర నించుంది చూడండి. ఆమెకి ఫ్యాను మంచి అన్నీ సెట్ చేసి పెట్టినా కానీ ఒకటే ఇరిటేట్ అవుతుంది అనమాట. ఇంకా దాంతో ఆడుకుంటా ఉంది పూసల గొలుసుతోటి. అది ఎక్కడ తెంపేస్తుందా అని చెప్పి భయం వేస్తుంది. ఆ కిరీటం ఇట్లా కడుతుంది, ఇట్లా బీకేస్తుంది మోనిష, అస్సలు కట్టించుకోలేదు. ఇంకా మా అక్కనేమో ఇంకో పూసల గొలుసు వెతుక్కొచ్చిందనమాట. అది కూడా వేస్తే మంచిగా లుక్ ఉంటుంది, ఒకటే అయిపోతుంది, సింపుల్గా అయిపోతుండు కృష్ణయ్య అని చెప్పేసి ఇంకో పూసల గొలుసు కూడా తీసుకొచ్చి వేసింది. ఇప్పుడైతే మంచి కొట్టింది అనమాట. ఈ సెట్ మీదకి ఇచ్చిన పూసలదేమో పైన కనేసేసి కింద ఈ హారం వేసినాం, బాగుండే. అండ్ చేతులు ఎంటీగా అయిపోయినాయి అని చెప్పేసి ఏం చేసిందంటే రాఖీలు ఉండే ఇంట్లో, రాఖీలు కట్టింది. ఈ చేయికి ఒక రాఖీ, ఆ చేయికి ఒక రాఖీ కట్టేసింది అనమాట. ఉట్టిగా అట్లా ఎంటీగా ఉంటున్నాయి అని చెప్పేసి.
ఇంకో చూడండి ఎట్లా అస్సలు కట్టనిస్తలేదు. అది ఇచ్చి ఇది ఇచ్చి ఏం చేసినా కానీ అసలు ఇంటలేదు. ఇంకా మోనిషాకి మెహందీలాగా పెట్టిండ్రు, నాకు కూడా పెట్టండి గోరింటాకు అని చెప్పి రితిష కూడా ఇట్లా పెట్టుకుంది. పెట్టుకొని డ్యాన్స్ ఎంత బాగా ఆడుతుంది మా రితిష చూడండి. మొత్తానికి కృష్ణయ్యని అయితే రెడీ చేసినాము. ఇంకా ఫొటోస్ తీయనికే అస్సలు కోఆపరేట్ చేస్తలేదు ఆమె. ఒక బాటిల్ పట్టించి కూర్చోబెట్టినాం. చూడండి మొహం ఎట్లా చిరాకుగా పెట్టేస్తుంది. అస్సలు అంటే అస్సలు ఇంటలే. ఒక దిక్కేమో వెలుతురు పోతుంది, ఫొటోస్ అన్నీ డార్క్గా వస్తున్నాయి అన్నమాట. ఇంత కష్టపడి తీసినాక ఒకటి రెండు ఫోటోలు కూడా మంచిగా రాకపోతే ఎట్లా అని చెప్పేసి మా బాధ. ఇంకా మొత్తానికి రెండు చెంబులు ఇచ్చి కూర్చోబెట్టినాం. అందులో ఫ్లూట్ అని చెప్పేసి చిన్న కట్టె ముక్కలు ఇచ్చిండ్రు అనమాట. ఒక చిన్న చిన్న స్టిక్స్కి ఇట్లా మొత్తం చుట్టేసిండ్రు, అదే ఫ్లూట్ అంట. సో ఆ చెంబులను ఆ ఫ్లూట్ తోటి కొట్టి సప్పుళ్ళు చేస్తూ ఉన్నాం, జర సప్పుడు దాకా ఉంటుంది అని చెప్పి. అసలు ఉంటలేదు, దాహం అవుతుందేమో అని చెప్పి మా అక్క వాటర్ కూడా ఇచ్చింది. వాటర్ కూడా తాగిపించినాము. అయినా కానీ అస్సలు కోఆపరేట్ చేస్తలే. ఇంకో రాగి చెంబు తీసుకొచ్చి కూర్చోబెట్టింది, ఇచ్చింది మా అత్త. ఆ రాగి చెంబు పట్టుకొని కూర్చుంటుందేమో అని చెప్పేసి. ఇంకా అట్లా ఇట్లా జర్ర అయితే కోఆపరేట్ చేసింది. ఫొటోస్ తీసిన బాగానే వచ్చినాయి. షార్ట్స్లలో పెడతా, ఖచ్చితంగా చూసి చెప్పండి ఎట్లా తీసినావు, మంచి తీసినా లేదా, కరెక్ట్గా తీసినా లేదా అని చెప్పేసి. ఇంకా నేనేమనుకున్నా అంటే ఇక ఇంట్లో ఇంటలేదు, పైకి పోయి తీద్దాం అనుకున్నాం. కానీ పైన పోయి చూసింది మా అక్క ఫుల్ ఉబ్బరిస్తుంది అనమాట. ఈడ ఫ్యాన్ పెట్టి కూర్చోబెడితేనే ఆమె ఇంటలేదు, ఇంకా పైన ఏమి ఇంటదని చెప్పేసి ఇంకా పైనకైతే తీసుకెళ్ళలేదు. ఇంకా వెనకాల చూడండి ఫ్యాన్ మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి సెట్ చేసినాము. మరి ఫ్యాన్ గాలి ఉన్నందుకు ఏమో ఇట్లా లైన్స్ లైన్స్ వస్తున్నట్టు కొడుతుంది. లైట్స్ అన్నీ ఆన్ ఉన్నాయి అండ్ ఫ్యాన్ కూడా ఉంది కదా. నేను ఫోటోలు తీస్తుంటే ఇట్లా గీతలు గీతలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఫ్యాన్ అక్కడ జరిపి ఇక్కడ జరిపి నానా తంటాలు పడి ఫోటోలు అయితే తీసిన. ఒక్క దాంట్లో అంటే ఒక్క దాంట్లో నవ్వుతలేదు. మా రితిష కూడా చాలా ఆడిపించింది అనమాట. ఆమె నవ్వుతే ఒక్క 2-3 ఫోటోలు అన్నా రావాలని చెప్పేసి. ఏం ఆడిపించినా అసలు ఇంటలేదు ఆమె. ఇంకా ఫైనల్గా కొంచెం నవ్వుతుంది చూడండి ఇప్పుడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా బోర్లా వేసి మంచి ఇట్లా తీద్దాము అని అనుకున్నాము. చిన్నప్పుడు మా తమ్ముని ఫోటో తీసినుండే, అట్లా ఇంకా ఉంది. మా తమ్ముడు ఇట్లా బోర్లా ఉంటాడు కృష్ణుని గెటప్లోనే. ఆ స్టిల్ ట్రై చేద్దాం, ఆ పిక్ రీక్రియేట్ చేద్దామంటే అస్సలు రాలేదు. పోనీలే అవి రాకపోతే మన ఇవన్నీ మంచిగా వస్తున్నాయి అన్నట్టు నేనైతే చకచకా తీస్తున్నా. ఈ కృష్ణుని ఫోటోలు కూడా లిటరల్లీ 200-300 ఫోటోలు తీసిన, ఫుల్గా అవే ఉన్నాయి అన్నమాట. మా అక్క అంటుంది ఇంకెన్ని తీస్తావు చాలులే, 1-2 మంచిగా వచ్చినా చాలంటే 100-200 తీస్తే అందులో 1-2 మంచిగా వస్తున్నాయి తల్లి అని చెప్తున్నా అనమాట. అండ్ అక్కడ కొంచెం డార్క్గా అయిపోయింది, ఫోటోలు వస్తలే అని చెప్పి ఇక్కడ ముంగటికి కొంచెం ఈ వాల్ దగ్గరికి తీసుకొచ్చినాము. బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా వస్తుంది కదా ఇట్లా ప్యారెట్ గ్రీన్ కలర్ అని చెప్పి ఈడికి తీసుకొచ్చినాం అనమాట. నన్ను చూసిండ్రా మళ్ళీ పడుకొని ఫోటోలు తీస్తున్నా. అంటే కింది నుంచి తీస్తే అది ఒక మంచి కొట్టింది అనమాట ఫోటో. ఆమె కూర్చుంది కదా, ఆమె ఫేస్ పడుతుంది బాగా అని చెప్పేసి అట్లా పడుకొని తీస్తున్నా, నిల్చొని తీస్తున్నా, ఏమేమో చేస్తున్నా. ఇంకా మా అత్తనేమో చప్పట్లు కొడుతుంది, రైమ్స్ పాడుతుంది, డ్యాన్స్ చేస్తుంది. అమ్మ బాబోయ్, ఒక పిల్లల ఫోటోషూట్ చేయాలంటే దానికి ఇంత కష్టం ఉంటుందా అని అనుకున్నా. ఇంకా మొత్తానికైతే మంచిగా కృష్ణయ్య గెటప్లా అండ్ అది ఏమంటారు ఆ గెటప్ని, ఫస్ట్ తీసిన గెటప్ని. ఫొటోస్ అయితే మంచిగానే వచ్చినాయి. ఇన్ని గనం ఫోటోలలోకి ఫిల్టర్ చేసి మంచిగా వచ్చినాయి పెట్టుకున్నా, మిగతా అన్ని డిలీట్ చేసేసిన అనమాట. ఎందుకంటే మెమరీ కూడా ఫుల్ అయిపోతుంది కదా. ఇంక ఈ వీడియోలో మొత్తం ఇదే ఉంది ఫోటోషూట్దే, ఇంకేమీ ఎక్స్ట్రాగా తీయలేదనమాట. ఎక్స్ట్రాగా రికార్డ్ చేయలేదు, వంట అది ఇది ఏం రికార్డ్ చేయలే. మా అక్క యాక్చువల్లీ బావకు చెప్పింది అనమాట, ఫోటోషూట్ చేపి పిల్లకి మంచిగా ఫోటోగ్రాఫర్ని పెట్టి అని చెప్పేసి. ఎట్లయినా ఫస్ట్ బర్త్డేకి ఫోటోలు ఉంటాయి కదా, ఎందుకులే అనేసి అన్నాడంట. సరేలే మనం ఇంట్లోనన్నా తీసుకుందాం ఇట్లా అని చెప్పేసి ఇంట్లో తీసుకున్నాం. అప్పుడు మా అక్కకి మెటర్నిటీ అదే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఫోన్ మంచిగా ఉండే, మంచి ఫొటోస్ తీసిన మా అక్క అయితే రకరకాల ఫోటోలు. ఇంకా మా తమ్ముడు కూడా వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి ఐఫోన్ పట్టుకొచ్చిండు అనమాట. ఇంకా బేబీ షవర్ అని చెప్పి ఆ డెకరేషన్ చేసి మరీ ఐఫోన్లో ఫొటోస్ తీసుకున్నాము. అవైతే సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి, ఫుల్ క్లారిటీ తోటి. ఇంకా మా అక్క దగ్గర వన్ ప్లస్ ఫోన్ ఉండే అనమాట, వన్ ప్లస్ నార్డ్ మంచిగా వచ్చినాయి అందులో ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి. అండ్ నేను డిఫరెంట్ డిఫరెంట్గా చేసిన అనమాట, అంటే యూట్యూబ్లోనే <laughs> చూసిన. ఇట్లా ఇల్లంతా డార్క్గా చేసేసి ఓన్లీ మనిషి పడేటట్టు ఆ టార్చ్ పెట్టి అట్లా చేసినాం అనమాట. బాగా వచ్చినాయి మా అక్క ఫొటోస్. చూడని వాళ్ళు ఉంటే నా ప్రీవియస్ షార్ట్స్ చూడండి, అందులో ఉంటాయి మా అక్కకి ఎన్ని రకాలుగా ఫొటోస్ తీసినో. అండ్ కొన్ని డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టి మరీ తీసినాం అనమాట. బేబీ బంప్ మంచిగా అనిపించేటట్టు కొన్ని డ్రెస్సులు, బాడీ కాన్ డ్రెస్ ఏమో అంటారు దాన్ని, అట్లాంటివి ఆర్డర్ పెట్టి మరీ అవి వేసి ఫొటోస్ తీసినాం మా అక్కకి. కానీ అప్పుడు వచ్చినట్టు అంత క్లారిటీగా అట్లా రావట్లేవు అనమాట పిక్స్. అప్పుడు ఉన్నట్టు మంచి ఫోన్ ఉంటలే. మోనిషాకు కూడా మస్తుగా తీసేటోళ్ళము, కానీ ఏం చేస్తాము, ఫోన్ లేదు కదా, ఇంకా వచ్చిన కాడికైతే ఇట్లా తీసినాము. మా బావ దగ్గర ఉంది ఐఫోన్, ఆడికి పోతే అయితే తీయాలి, ఆడికి పోతే ఇట్లనే ఒకరోజు గెటప్ వేసి తీయాలి. కానీ మోనిషా కూడా కొంచెం కోఆపరేట్ చేస్తే మంచిగా ఉంటుంది, కానీ ఏడ చేస్తలేదు కదా. ఇది ఎప్పుడు స్టార్ట్ చేసినామంటే ఫోటోలు తీయడం పొద్దున ఎప్పుడో 11:30కు స్టార్ట్ చేస్తే 4:30 అయిపోయిందనమాట. కానీ మధ్యలో కొద్దిసేపు పడుకుంది కదా, అందుకే ఇంత లేట్ అయింది. ఆ వెలుతురు ఏమో పోతా ఉంది అని చెప్పేసి నా బాధ. ఆ గేట్ ఓపెన్ చేసి ఆ వెలుతురు ఇంట్లోకి వచ్చేటట్టు కర్టన్ మొత్తం తీసేసి అట్లా ఇట్లా తంటాలు పడి తీసినాము. ఫైనల్గా ఇట్లా బోర్లా వేసి తీద్దాం అనుకుంటే అసలు ఇంటలేదు, ఏడుస్తుంది. ఆమెను బోర్లా వేయంగానే ఏడుస్తుంది, ఎందుకో మరి ఏమవుతుందో ఆమెకి, ఫుల్గా ఏడ్చేస్తుంది అనమాట. ఒక్క ఫోటో కూడా ఇట్లా మంచిగా రాలేదు, జస్ట్ కూర్చున్నవి బాగా వచ్చినాయి. ఈ వాల్ దగ్గర కూర్చుంది కదా అవి బాగానే వచ్చినాయి, అక్కడ సోఫా దగ్గర కూర్చున్నవి కూడా మంచిగా వచ్చినాయి. ఇట్లా బోర్లా వేసినాయి మంచిగా రాలేదు. ఇంకా మొత్తానికి ఇట్లా జరిగిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నా ఫోటోగ్రఫీskills అన్నీ రేపు పొద్దున్న షార్ట్లో పెడతా, నేను తీసిన ఫొటోస్ ఒక్కటన్నా మంచిగా ఉన్నాయా లేవా అని చెప్పేసి కమెంట్ చేయండి. Thank you so much for watching till the end. Bye bye.